పురాణ పురుషుడు ముప్పై మూడవ అధ్యాయము. బ్రాహ్మీ ముహూర్తమందలి చీకటి కవ్వలి వెలుగులను గర్భితము చేసుకొనిన నీలాకాశము రంగులేని గాజుభరిణ డిప్పవలె గ్రామమునకు పైని నిశ్శబ్దావరణముగా గోచరించినది. సూర్యోదయమునకు ఇంకనూ నాలుగు గడియల కాలమున్నదనగా నీలాకాశము కొంచెము కొంచెముగా ఉన్మీలితమగుచున్నది. నందవ్రజమున చెరువుగట్టున కొబ్బరి చెట్ల గుబురులలో నుండి ఒక భరద్వాజము గానము చేయుచు చెరువు మీదుగా బాట వెంట ఆలయము వైపునకు పరుగెత్తెను. దాని కూతలకు ఆలయ ప్రాంగణమందలి సంపెంగ గుబురులలోని పక్షులన్నీయూ గలగలమని కలకూజితములు చేసినవి. ఆ నాదము చీకటులను చిలుకుచు గగనమున నిద్రించుచున్న సంగీతమును చిలువలు పలువలుగా ప్రతిధ్వనింపజేసెను. ఆలయమందు మద్దెలలతో సన్నాయి పాటలు భూపాల రాగమున విననయ్యెను. పచ్చకర్పూరము కలిపిన నేతితో నింపిన గుండిగ వంటి పెద్ద దీపమొకటి సాంబ్రాణితో మెదిపిన అఖండ రూపమైన వత్తితో వెలిగింపబడి ధ్వజస్తంభము మీదికి ఎక్కింపబడెను. దాని వెలుగు గ్రామమునకంతకు మినుకుమనుచు కనుపించుచుండెను. స్త్రీలు పురుషులు బాలబాలికలు చెరువులో స్నానము చేసి ఉదికిన పరిధానములను ధరించి కంచుతాళములు మ్రోగించుచు భక్తి గీతములాలపించుచు ఆలయము వైపునకు మందగమనములతో నడచిరి. మిగిలిన వ్రజ గ్రామముల నుండి జనసమూహము బారులు తీర్చి చెరువుగట్టు మీదుగా బాటను సమీపించి ఆలయము వైపునకు నడచిరి. అందు పురుషులు కావడులలో పాలబిందెలు, గుమ్మడి పండ్లు, అరటిగెలలు మున్నగు వస్తు సంపదను మోచికొని వచ్చుచుండిరి. స్త్రీలు బాలబాలికలు తమ్మిపూలను కలువ పూలను కట్టలు కట్టి తలలపై మోచికొని నడిచి వచ్చిరి. స్నానము చేయించిన బాలకృష్ణుని బలరాముని యశోదా రోహిణులు ఎత్తుకొని ఆలయమున నిలబడి కాత్యాయనీదేవికి జరుగుచున్న స్నానోత్సవమును కన్నుల పండువగా తిలకించుచుండిరి. బాలకృష్ణునకు పచ్చని పట్టు వస్త్రఖండము నడుమునకు చుట్టిరి. కాటుక పెట్టి కస్తూరి తిలకము తీర్చి బుగ్గకు చుక్క పెట్టిరి. మెడలో సన్నని బంగారు గొలుసుతో వ్రేలాడుచున్న పులిగోరు, సుకుమారమైన వ్రేళ్లకు సన్న పైడి ఉంగరములు, ఉంగరాల గొలుసులు అలంకరింపబడి ఉండెను. ఇంచుకసేపులో వ్రజకుంజము నుండి శతగోపుడు, మాధవి, రాధ నడిచి వచ్చిరి. రాధ బాలకృష్ణుని ఎత్తుకొనబోగా అతడు దిగి నిలబడెను. కాత్యాయనీదేవి గర్భాలయము వైపునకు మెల్లగా నడచుచు రాధ చేయి పట్టుకొని మందస్మితము చేసెను.
చిట్టెలుక పండ్ల వంటి పలువరుస దీపకాంతులలో తళుక్కుమనెను. బాలుని తలపై తాను తెచ్చిన గుండ్రని కుళ్ళాయిని అలంకరించి రాధ కుళ్ళాయిపై నెమలి కన్ను తురాయి కుట్టెను. తెలతెలవారుచుండగా కాత్యాయనీదేవికి పుష్పమాలాలంకరణము, సుగంధ ద్రవ్యములతో షోడశోపచార పూజయు మధుర కంఠములతో నిర్వర్తింపబడినవి. ప్రమిదలలోని నేతి దీపపు కాంతులు సూర్యకాంతులలో సన్నజాజి మొగ్గల వలె నిశ్చలములై ఆకారములు మాత్రము కనిపించుచుండెను. నందగోపుడు, శతగోపుడు మరికొందరును పట్టుపంచెలు ధరించి పట్టు తలపాగాలు చుట్టి గుండిగల దగ్గర నిలబడి పెద్ద గరిటెలతో ఆవిరులు తేలుచున్న చిక్కని పాయసము తీసి దొన్నెలలో నింపి జనసమూహమునకు అందించుచున్నారు. నాడు భావనామ సంవత్సర శ్రావణ కృష్ణాష్టమి, కృష్ణుని ప్రథమ జన్మదినము. గ్రామవాసులెల్లరూ తమ ఇండ్ల ముందరి పెండెములను బిగించి ఆలయముననే మసలుచుండిరి. ఆలయ మంటపమున వేదాధ్యయనము, అవిరళ హోమములును జరిగినవి. ముత్తైదువలు మంగళగీతములు పాడిరి. పది గడియల ప్రొద్దెక్కినప్పటి నుండి వివిధ భక్ష్య భోజ్యాదులతో గ్రామవాసులందరికీ ఆలయముననే కాత్యాయని ప్రసాదముగా విందు భోజనములు వడ్డింపబడినవి. చుట్టుపట్టులనున్న వ్రజగ్రామముల వాస్తవ్యులందరూ వచ్చి చేరుకొనుచుండగా దాదాపు సూర్యాస్తమయము ముందు వరకు భోజనములు నడచుచునేయున్నవి. సాయంకాలమున గర్గులు అందరను సమావేశపరచి సూతుని పురాణ సంహితలోని కథాభాగములు గానము చేసిరి. దాని సారాంశమును ఇట్లు వివరించిరి. పురాణ సంహిత అనగా పురాణ పురుషుని అవతార రహస్యమును తెలుపు గాథ. కాలకాలములయందును అధర్మమును దమించి ధర్మమును సంస్థాపించుటకై పురాణ పురుషుడు అనేక దేహములతో దిగివచ్చుచుండును. తొలుత వరాహమూర్తి అయి సృష్టిగోళములను భౌతిక లోకములను ఉద్ధరించెను. అతని అవతారములు అనంతములు. మత్స్యమూర్తి అయి వేదములను ఉద్ధరించెను. కూర్మమూర్తి అయి అమృతమథనమునకు ఆధారముగా నిలబడెను. అప్పుడే శూన్యమైన ఆకాశగోళము నుండి అనంత తారకలు సూర్యమండలములై అమృతపు చినుకులుగా వెలువడెను. మన భూమిపై పురాణ పురుషుడు ధన్వంతరిగా దిగివచ్చి జీవులకు హృదయమనబడు అమృత కలశమును నిర్మించి తెచ్చి ఇచ్చెను.
తారకల గమనక్రమము నుండి పృథువు, ధ్రువుడు మున్నగు తేజోమూర్తులుగా ప్రత్యక్షమై భూమిని స్థిరపరచి అందుండి ఖనిజములను, వృక్షాదులను, పశుపక్ష్యాది జంతుజాలమును పొదుగు నుండి పాలు పిండినట్లు వెలువరించిరి. ఆ వెలుగుల ప్రతినిధులుగా అతడే సూర్యచంద్ర వంశముల ప్రభువుల రూపములతో దిగివచ్చెను. సృష్టి ధర్మములను మానవునియందు స్థిరపరచుటకై క్రమశిక్షణము నేర్పరచి మనువు రూపము ధరించెను. మానవ విద్యాలయములుగా గృహస్థ ధర్మములను స్థాపించి దాంపత్యమును శిక్షణాలయమును ఏర్పరచెను. పురాణ పురుషుడే పాలక పాలిత ధర్మములను నిర్మాణము చేసి ప్రభువులకు మనోధర్మములుగా స్థాపించెను. కాలక్రమమున పరిపాలకులు ప్రజలను పీడించిన వేళలలో ప్రభుత్వ నాయకులను వేటాడి సంహరించి ధర్మ సంస్థాపనమునకై భూమిని ఋషులకు పంచిపెట్టుటకై సంఘనాయకుని మూర్తిగా ఆయా కాలములలో అతడే దిగివచ్చును. అట్టి విప్లవాత్మకమైన సంఘనాయక సంస్థయే పరశురామావతారము. తత్ఫలితముగా ప్రజారంజకుడైన చక్రవర్తిగా ధర్మ నిరూపణ మూర్తిగా తానే మరల దిగివచ్చును. అది ఏ రామావతారము. అందు పెద్దల ఎడ విధేయత, ఏకపత్ని వ్రతము, పాతివ్రత్యము, దుష్ట సంహారము, ఋషిధర్మ రక్షణము, ప్రజారంజనము సంఘధర్మములుగా స్థాపింపబడును. సూర్యునకు భూమికి నడుమ జరుగుచున్న దాంపత్య యజ్ఞమగు సంవత్సరమున భూమిపై పండునట్టి సస్యమును దేవతగా ఆరాధించి యజ్ఞార్థముగా స్థాపించుటకై భూమిని దున్నునట్టి అవతారముగా దిగివచ్చెను. అతడే జనకుడు. పశుగణ సంపదను ఆరాధించుట, పాడి పంటను యజ్ఞార్థముగా వృద్ధి చేసి పంచిపెట్టుట వైశ్యధర్మములుగా స్థాపించుటకు మరియొక అవతారమెత్తెను. అతడే దేవకి అష్టమ గర్భమున దిగివచ్చిన మన బాలకృష్ణుడు. వానితో పాడి పంటలను విస్తరింపజేయు సహచరులుగా దేహములు దాల్చిన యజ్ఞాంగమూర్తులైన ఈ వ్రజవైశ్యగణము ధన్యజీవులు. ఈ సంపదను అనుభవించుచు వినిమయ సౌకర్యము కొరకై పూర్వము శిక్షణాలయములుగా మనువుచే గ్రామములు నెలకొల్పబడినవి.
ఒక్కొక్క గ్రామమున గల సంపదను సమీకరించి అన్నోదకములను అందజేయుటకై యజ్ఞవాటికలు ఏర్పడినవి. అవియే కాలక్రమమున దేవాలయములైనవి. పూర్వము గ్రామవాసులు తమ ఇండ్లలో సస్య సంపదను దాచెడివారు కారు. గ్రామస్తులందరూ పొలములలో తోటలలో కృషియజ్ఞము నిర్వర్తించి గ్రామ మధ్యమున ఒక సస్య నిలయమును నిర్మించి దానియందే ధాన్యాదులను సమకూర్చెడివారు. గ్రామస్థులందరూ ఆరాధనమును భోజనాదికములను అచటనే నిర్వర్తించెడివారు. ఆ కేంద్రములే యజ్ఞశాలలై క్రమముగా దేవాలయములైనవి. రఘురాముని కాలము నుండియు రామాలయములైనవి. అన్నోదకముల విభజనము సుకరము చేయుటకై దేవాలయములకు అంగములుగా గ్రామములకు రక్షణ కేంద్రములుగా పొలిమేరల యందు శక్త్యాలయములు, వీరభద్రుల నిలయములు, పోతురాజు గుడులు ఏర్పడినవి. గ్రామవాసుల విద్యాభ్యాసమంతయు దేవాలయముల యందే జరుగుచుండెడిది. విద్యాగురువుల పర్యవేక్షకుడుగా, గ్రామవాసుల ఆరోగ్యమునకై ఆయుర్వేదవేత్తగా, ఆపదలను నివారించుటకై మంత్రతంత్ర క్రియాదక్షుడుగా, కాలనిర్ణయములకై జ్యోతిర్విదుడుగా సర్వజ్ఞుడైన మహానుభావుడు ఒక్కొక్క దేవాలయమునకు అధిపతిగా నుండెడివాడు. అతనిని పురోహితుడందురు. అనగా గ్రామ ప్రజలకు పురోగామియై నడుచుచు హితమును చేకూర్చువాడు. ఇందరిలో ఇన్ని రూపములతో కర్మసిద్ధి కలిగించి ధర్మసిద్ధిని సమకూర్చుటకై కాలస్వరూపుడగు భగవంతుడే పనిచేయుచుండును. అతడే అన్ని విధములుగా దిగివచ్చునట్టి పురాణ పురుషుడు. అతని సమగ్ర స్వరూపమును ఉపదేశించుటకే కృష్ణద్వైపాయనుడు పురాణ సంహితను సూతుని మూలమున మనకందరకు ప్రసాదించెను. దానిననుసరించి యజ్ఞార్థముగా జీవితములు మలచుకొనుచు మన బాలకృష్ణుని పురాణ పురుషుడుగా దర్శించి పెంచి పెద్దవానిని చేసి అతని మార్గముననుసరించుటయే మన ప్రస్తుత కర్తవ్యము. రాత్రివేళ దీపకాంతులలో నృత్య నృత్త నర్తన సంగీత కళావిలాస గోష్ఠులు వినోదము కలిగించినవి. గోపయువకులు మహోత్సాహముతో లలిత కళా ప్రదర్శనములు చేసిరి. వేణువులతో, మద్దెలలతో, కంచుతాళములతో చేసిన నర్తన గోష్ఠిలో ఆబాల గోపాలము అఖండ భక్తిభావమున మైమరచి పులకించిరి. కొంచెము దూరముగా దాసవేశ్యల కుటుంబములు ఆసీనులై వినోదములలో పాల్గొన కుతూహలపడిరి.
నర్తన సంకీర్తన కథాగానానంతరమున దాసవాటికకు నాయకుడైన ఒక దాసయువకుడు అతని నాయకురాలు లేచి వినయముతో పెద్దలకు నమస్కరించిరి. నాయకుడు ఇట్లు విన్నవించుకొనెను: మేము బాలకృష్ణుని జననగాథను నృత్యరూపకముగా అభ్యసించితిమి. అనుజ్ఞ ఇప్పించినచో మా కళాకౌశలము చూపించెదము. బాలుని జన్మదినోత్సవము వేడుకకై మేము తనువుతో మనస్సుతో వాక్కులతో వేచియున్నాము. మేము అస్పృశ్యులము కనుక దూరము నుండియే మా కథా ప్రదర్శనమును చూపి వినోదింపజేసెదము. పెద్దలు అవధరింపవలెను. నందగోపుడు నిలబడి ఇట్లనెను: సాధుజనులారా, పురాణ పురుషుని జననగాథను అభినయించుటలో శిక్షణము పొందియున్నారు కనుక మీరును ఆర్యధర్మమును అవలంబించిన వారే. ఇంతకన్నా వేరుగా ప్రాయశ్చిత్తకాండయు యోగ సాధనము సార్థకములు కాజాలవు. ఈ కారణమున పుణ్యాత్ములైన మీరును నేటి నుండి అస్పృశ్యులు కారు. ఈ వేదిక పైననే మీ కళాకౌశలము చూపి మమ్మానందింపజేయవలెను. ఆ పలుకులు ఆలకించి వారందరును మహాప్రసాదమని ఉప్పొంగిరి. నేపథ్యమున అవ్యక్తముగా దూర దూరమున నుండి గానము వినవచ్చెను. సన్నని నీలితెర కట్టి దాని వెనుక నేతి కాగడాలు పట్టిరి. వానిపై గుగ్గిలము జల్లి భేరిని ముక్తాయించిరి. ఆ దృశ్యమును దూరము నుండి చూచుచున్న గోపాలక సామాజికులకు రంగస్థలము ఒక గంధర్వ నగరము వలె కనిపించెను. నీలితెర నీలాకాశము వలె, కాగడ చంద్రబింబము వలె తెరలో నుండి ఈవలకు కనుపించి భ్రమగొల్పెను. నాయకురాలైన నర్తకి రాగమాలాపించుచూ ప్రవేశించెను. ఆమె దేవకి భూమిక ధరించెను. స్త్రీలందరూ ఆశ్చర్యపడి యశోద వంక చూచిరి. నాయకుడు వసుదేవుని పాత్ర ధరించెను. శతగోపుడు ఓహో అని నందుని వంక చూచెను. కంసుడు వధూవరులైన దేవకీ వసుదేవులను రథముపై గొనివచ్చుట, అశరీరవాణి వినిపించుట, దేవకీ వసుదేవులు కారాబద్ధులగుట, కంసుడు నిర్దయుడై ఆరుగురు బిడ్డలను చంపుట రసభరితముగా ప్రదర్శింపబడెను. ప్రేక్షకుల కన్నులు అశ్రుపూరితములయ్యెను. దేవకి ఏడవ గర్భము ధరించెనని వార్త పుట్టుట, వసుదేవుని భార్య రోహిణి ఆ గర్భమును ధరించుట, ఆమెను శతగోపుడు రహస్యముగా నందగోపునింటికి చేర్చుట, నందుని ఇంట బలరాముడు పుట్టుట బట్టబయలుగా ప్రదర్శింపబడెను.
తమకు తప్ప మరెవ్వరికిని రహస్యములు తెలియవని నమ్మిన నందగోపుడు మొదలగు వారు ప్రదర్శనము చూచి నిశ్చేష్టులైరి. గర్గమహర్షి ఈ నృత్త రూపకమును రచించి వారిచే అభ్యసింపజేసెనని శతగోపుడు నందుని చెవిలో చెప్పెను. కృష్ణ జననము, వసుదేవుడు బాలుని కొనివచ్చి నందవ్రజమున దింపిన క్రమము ప్రదర్శించుటతో రూపకము పరిసమాప్తమయ్యెను. మొదటి నవల పురాణ పురుషుడు సంపూర్ణము. ఓ.